ఈ మాటల్ని నమ్మితే ఎంత బాగుండు. నా కుమారులారా, నా కుమార్తెలారా, నా మాటల సంగతి మీకు తెలియట్లా? నా గ్రంథంలో ఉన్న మాటల శక్తి మీకు తెలియట్లా? అవి అవి ఆత్మయు జీవమునయు ఉన్నవి అన్నాడు. గ్రంథములో ఉన్నటువంటి దేవుని మాటలను మనం ధ్యానించుట ద్వారా ఒక స్పిరిట్, ఒక ఆత్మ మన మీద పనిచేసిద్దండి. అది రహస్యం. గ్రంథములో ఉన్న మాటలను మనం ధ్యానించుట ద్వారా ఒక స్పిరిట్ మన మీద పనిచేసిద్దండి. దేవుని వాక్యము ఏ ఆత్మ ద్వారా మనకు అందుబాటులోకి తేబడిందో అదే పరిశుద్ధాత్మ మన మీద పనిచేస్తాడు. రెండు సంగతులు ఇక్కడ కూడా చెప్పాడు. అక్కడ యేసయ్య ఏమన్నాడు? ఆత్మయు జీవమని అన్నాడు. ఇక్కడ కూడా ఏమంటున్నాడు? నా మాటలు జీవము, అంతేకాదు రోగమును స్వస్థపరిచే శక్తి కూడా అన్నాడు. అయితే గుర్తుపెట్టుకోండి, ఆ మాంత్రిక విద్యను ఉపాసించేవాడు కూడా నోటి మాటలనే ఉపయోగిస్తాడు, మాటలనే మంత్రములుగా ప్రయోగిస్తాడు, మాటల చేతనే చాలా వరకు వాడి ప్రయాణం సాగిస్తాడు. అందుకే మాట్లాడటానికి వీలు లేకుండా వెనకటి రోజుల్లో కొందరు ఆ పని చేశారన్నమాట, మంత్రగాళ్ళని. అయితే ఇప్పుడు ఈ విషయం నేను మీకెందుకు చెప్తున్నానంటే, దేవుని పిల్లలు కూడా మాంత్రికుడికి మాటలో పవర్ ఉన్నట్టు దేవుని పిల్లలు కూడా వారి వాక్కులో శక్తి ఉంది. అది ఇక్కడ పాయింట్. దేవుని పిల్లలకు కూడా తమ వాక్కులో శక్తి ఉంది, ఆత్మ ఉంది అనే సత్యం అర్థం కావాలనే ఈ మాటలు మీకు చెప్తున్నాను. మనం కొన్ని మాటలు వదులుతున్నాం బయటికి అంటే ఒక స్పిరిట్ని రిలీజ్ చేస్తున్నాం. మాంత్రికుడు కూడా ఒక మాటని రిలీజ్ చేశాడంటే ఒక స్పిరిట్ని వాడు రిలీజ్ చేస్తాడు. వాడు పలికేటువంటి మంత్రోచ్చరణ ద్వారా, వాడు పలికే వాక్కుల ద్వారా ఒక విధమైన ఆత్మని వాడు రిలీజ్ చేస్తాడు. అర్థమైందా నేను చెప్పింది మీకు? ఏం ఏం రిలీజ్ చేస్తాడు వాడు? వాడు ఆత్మని రిలీజ్ చేస్తాడు. అలాగే మనం పలికే మాటల ద్వారా కూడా ఒక స్పిరిట్, ఒక ఆత్మ విడుదలవుతుందని మీరు నమ్మగలరా? మీరు నమ్మగలరా? కానీ నమ్మాలి. యోహాను సువార్తలో యేసు ప్రభు ఒక మాట అన్నాడు, ఒకసారి చూడండి. యోహాను సువార్త ఐదవ అధ్యాయము అరవై మూడవ వచనం చూడండి. యోహాను సువార్త ఆరు అరవై ఐదు చూడండి. అరవై మూడు అరవై మూడు చూడు, ఆరు అరవై మూడు చూడు.
మరియు ఆత్మ ఆత్మయే జీవింపచేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పియున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి గాని.
అది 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 విషయం. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి అన్న మాట మీరు ఎప్పుడైనా ఆలోచించారా?
యేసు ప్రభు కొన్ని మాటలు శిష్యులతో పంచుకున్నాడు. ఆ పంచుకున్న మాటల్ని స్పిరిట్ అంటున్నాడు. నేను మీతో చెప్పినటువంటి మాటలు ఆత్మ అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే శక్తి, ప్రభావం ఆ మాటల్లో ఉంటుంది. ఆత్మలో ఏముంది? శక్తి ఉంది. ఆత్మలో ప్రభావం ఉంది. నేను మీతో పలికి ఉన్న మాటలు, చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి అన్నాడు. జీవం అంటే ఏంటి? ప్రాణశక్తి. ఆత్మ అంటే దేవుని శక్తి, జీవము ప్రాణశక్తి. ఇదేందండి మాటల్ని గురించి ఈ మాటలు మాట్లాడుతున్నాడు? నేను మీతో పలికిన మాటలు రెండు విధాలుగా మీకు ఉపయోగపడతాయి. ఒకటి, అవి ఆత్మయి మీ ఆత్మకు శక్తిని ఇస్తాయి. రెండు, మీ ప్రాణమునకు కూడా శక్తిని ఇస్తాయి. అవి ఆత్మయు జీవము. జీవం అంటే ప్రాణశక్తి అండి. లాజరు బయటికి రా అన్నాడు. అక్కడ ఒక వాక్కు రిలీజ్ చేశాడు ఆయన. లాజరు బయటికి రా అన్నప్పుడు యేసు యొక్క వాక్కు లాజరుకు ఆత్మను సమకూర్చి పెట్టింది, ప్రాణశక్తిని కూడా సమకూర్చి పెట్టింది. ఎగ్దం లాజరు కాస్త హాజరైపోయాడు. మనకు తెలిసిన సంగతే. కానీ అక్కడ ప్రభు విడుదల చేసినటువంటిదేంటి? వాక్కు. కానీ ఆ వాక్కు నుండి ఏం వెళ్ళినాయి? అందుకే చెప్పండి, నేను మీతో పలికిన మాటలు తక్కువ అంచనా వేయొద్దు నాన్న, అవి ఆత్మయు జీవమునై ఉన్నవి అన్నాడు. అందుకే బైబుల్ చదివితే స్వస్థత వచ్చిందని ఒకసారి చెప్పాను నేను. దేవుని మాటలు ధ్యానిస్తే, దేవుని మాటలు చదివితే స్వస్థత కలిగిద్దని నేను చెప్పాను. ఎంతమంది గుర్తుందో ఏమో. అవి సామెతల గ్రంథము నాలుగులో రాయబడినాయి. సామెతల గ్రంథము నాలుగు ఇరవై ఒకసారి చూడండి.
నా నా కుమారుడా, నా నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము.
నా కుమారుడా, ఆ, ఆ,
నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగనీయ తొలగ తొలగిపోనీయకుము.
ఆ,
నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము.
ఆ.
దొరికిన వారికి అవి జీవమును.
అక్కడాగు అక్కడాగు నాన్న, అక్కడాగు నాన్న, దొరికిన వారికి అవి జీవం అన్నాడు. ఈ మాట పలికింది ఎవరు? సొలొమోన్ అని మనం అనుకుంటాం. సొలొమోను పలికితే ఆయన మాటలు మనకెందుకు? సొలొమోను తనంతటా తాను పలికితే ఒక మనుషుని మాటలు మనకెందుకండి? కానీ లేఖనం ఏం చెప్పింది? పేతురు పత్రిక, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహింపవలెను. మనుషులు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికిరి గనుక అవి గ్రంథంలోకి వచ్చినాయి.
దేవునికి మహిమ. ఆ ఇప్పుడు ఇందాక యేసు ప్రభు ఏమన్నాడు? నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునయు ఉన్నవి అన్నాడు. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఏమని పలుకుతున్నాడు? నా కుమారుడా, నా మాటలకు చెవియొగ్గు, నా వాక్యమును చెవియొగ్గు, నా మాటలను ఆలకించు, నీ హృదయంలో భద్రం చేసుకోయ్యా. దొరికిన వారికి అవి ఏమన్నాడు? జీవము అన్నాడు. అంటే మాటలు, దేవుని మాటలు జీవమట. అంతేకాదు వారి సర్వ శరీరమునకు ఆరోగ్యం ఇచ్చును అన్నాడండి. ఇంకేం కావాలండి? మందు బెళ్ళల్ని నమ్మినంతగా, షుగర్ బెళ్ళల్ని, బీపీ బెళ్ళల్ని నమ్మినంతగా, ఏమంటే ఏఆర్టీ మందుల్ని నమ్మినంతగా, ఏ మందులు? ఏఆర్టీ మందులు నమ్మినంతగా, క్యాన్సర్ గోళీల్ని నమ్మినంతగా, థైరాయిడ్ బిళ్ళను మింగినంతగా, వాటిని నమ్మినంతగా ఈ మాటల్ని నమ్మితే ఎంత బాగుండు. నా కుమారులారా, నా కుమార్తెలారా, నా మాటల సంగతి మీకు తెలియట్లా, నా గ్రంథంలో ఉన్న మాటల శక్తి మీకు తెలియట్లా. అవి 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 ఆత్మయు జీవమునయు నవి అన్నాడు. గ్రంథములో ఉన్నటువంటి దేవుని మాటలను మనం ధ్యానించుట ద్వారా ఒక స్పిరిట్, ఒక ఆత్మ మన మీద పనిచేసిద్దండి. అది రహస్యం. గ్రంథములో ఉన్న మాటలను మనం ధ్యానించుట ద్వారా ఒక స్పిరిట్ మన మీద పనిచేసిద్దండి. దేవుని వాక్యము ఏ ఆత్మ ద్వారా మనకు అందుబాటులోకి తేబడిందో అదే పరిశుద్ధాత్మ మన మీద పనిచేస్తాడు. రెండు సంగతులు ఇక్కడ కూడా చెప్పాడు. అక్కడ యేసయ్య ఏమన్నాడు? ఆత్మయు జీవమని అన్నాడు. ఇక్కడ కూడా ఏమంటున్నాడు? నా మాటలు జీవము, అంతేకాదు రోగమును స్వస్థపరిచే శక్తి కూడా అన్నాడు. నీకు ప్రాణాంతకమైన జబ్బుందా? తగ్గని రోగం వచ్చిందా? నేను చెబుతున్నా, డాక్టర్లు చేతులు ఎత్తేసారా? మరణ పడకలో ఉన్నావా? నడవలేని స్థితిలో, కదలలేని స్థితిలో ఉన్నావా? అయితే నీకు ఒకటే సమాధానం, దేవుని ఆత్మ నీ మీద పనిచేయునట్లు దేవుని వాక్యమును ధ్యానించు, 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 ధ్యానించు. దేవుని మాటలు నీలో విశ్వాసాన్ని వృద్ధి పొందించేటువంటి దేవుని కార్యములను నువ్వు వింటమో చదవటమో, వింటమో చదవటమో, వింటమో చదవటమో నువ్వు చేస్తా ఉండు. ఇదే నాకు మందనుకో. నీకు ఆన్సర్ ఎందుకు రాదో చూద్దాం. ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? నేను ఇప్పుడు మూడు రకాల మాటలు చెప్పా. మొట్టమొదటిది మనం మాట్లాడే మాటలు, రెండవది మాంత్రికులు సాతాను మాట్లాడే మాటలు, మూడవది ఇప్పుడు మూడో పాయింట్లో ఉన్నాం దేవుడు మాట్లాడే మాటలు. అంటే ఇప్పుడు సాతాను సంబంధులు మంత్రోచ్చరణ చేస్తే ఒక విధమైన స్పిరిట్ని వాడు రిలీజ్ చేస్తున్నట్టుగా మనం చూసాం. అలాగే ప్రభు మాట్లాడినప్పుడు కూడా ఒక విధమైన స్పిరిట్, పరిశుద్ధాత్మ వెల్లడవటం, దేవుని జీవం వెల్లడవటం మనం చూస్తున్నాం. అదే సాతాను సంబంధులు మాట్లాడేది దురాత్మను వెల్లడి చేసిద్ది అండ్ మరణాన్ని వెల్లడి చేసిద్ది. అది అర్థమైందా?
వాడు ఏమంటాడు తెలుసా మంత్రోచ్చరణలో? శత్రు వినాశయ, శత్రు వినాశయ, శత్రు అంతః, శత్రు అంత అంటుంటాడు వాడు. వాడు నోటితో శుభం పలకడు. నాశనం కావాలి, నాశనం అయిపోవాలి, నాశనం కావాలి, నాశనం అయిపోవాలి. పొరపాటున కూడా యేసయ్య మాట శాపం మనకి కనబడదు. మనుషుల గురించి మాట్లాడినప్పుడు ఎప్పుడైనా సరే శాపాలు పెట్టాడా? మీరు గమనించండి, ఆయన నోట శుభవాక్కులే పలికాడు తప్ప, హెచ్చరికలు వార్నింగులు పలికాడు తప్ప, దిద్దుబాటు పలికాడు తప్ప, మారు మనసు కోసం పిలుపులు పిలిచాడు. అలాగే తన బిడ్డలందరినీ ఘనపరిచి సన్మానించి ఆయన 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 విడుదల చేసిన వాక్కులన్నీ కూడా శుభకరమైనవే. పొరపాటును కూడా నాశనకరమైన వాక్కులు ప్రభు పలకల. చివరికి యెరూషలేము ఆయన తిరస్కరించి ఇశ్రాయేలు తిరస్కరిస్తే వాళ్ళకి ఏ గతి పట్టబోతుందో ముందే చెప్పాడు. శాపం పెట్టడం కాదు అది, వాళ్ళ కర్మ ఎలా కాలబోతుందో జరగబోయింది తెలుసుకొని, ఇదిగో మీరు ఇలాగ అయిపోతారు, ఇలాంటి గతి మీకు పట్టబోతుంది అని చెప్పి ముందే ప్రవచించాడు తప్ప శాపాలు పెట్టలా. ఎందుకు? యేసయ్యకి తెలుసు, నేను మాట్లాడే మాటలు స్పిరిట్ని విడుదల చేస్తాయి, జీవాన్ని విడుదల చేస్తాయి కనుక అవి రెండు విడుదలవుతాయి కనుక ఆ ఆ వాక్కులే నేను పలకాలని ప్రభు ఫిక్స్ అయిపోయాడు. అందుకే ఎప్పుడన్నా చూడు, భయపడకుడి, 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 నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండండి. ఎప్పుడన్నా చూడు శుభవాక్కులే. సీమోను సీమోను నువ్వు ధన్యుడు అంటాడు, మీరు సింహాసనాలు ఎక్కుతారంటాడు, మీరు నాతో పాటు ఏళ్తారంటాడు, అమ్మా నీ విశ్వాసం గొప్పదంటాడు, ఇశ్రాయేల్లోనైనా ఇంత విశ్వాసం ఉన్నట్టు నేను చూడలేదంటాడు. ఎప్పుడన్నా చూడు ఆయన విడుదల చేసినప్పుడు శుభవాక్కుని విడుదల చేసినట్టు మనం చాలా వరకు చూడగలుగుతాం. అలాగే దుష్టులు దుష్టవాక్కుల్ని విడుదల చేస్తారు, నాశనకరమైన మాటల్ని మాట్లాడతారు. ఇప్పుడు నేను మీకు ఇందాక చెప్పిన సూత్రం గుర్తుందా? రోగం ఉంది, బలహీనత ఉంది, నువ్వు చేయాల్సింది ఏంది? డాక్టర్ ఏమి ఇచ్చాడు బిళ్ళలో, ఏ గొట్టాలు ఇచ్చాడు, ఏ టాబ్లెట్లు ఇచ్చాడు, ఏ చూర్ణాలు ఇచ్చాడు, ఏ తైలాలు ఇచ్చాడు, తైలం ఏడ రాసుకోవాలా, చూర్ణం ఎక్కడ కళ్ళలో వేసుకోవాలా, చెవులో వేసుకోవాలా, ముక్కులో వేసుకోవాలా, ఏడ, అన్నీ జాగ్రత్తగా పాటిస్తావు కదా. నేను చెప్పిన సూత్రం పాటించు. ఎప్పుడు మన ఇంట, మన వంట, మన ఒంటి మీద, ఇంట్లోనూ మన ఒంట్లోనూ కూడా దేవుని ఆత్మ పనిచేయునట్లు దేవుని వాక్యం విడుదలవుతూ ఉండాలి. దేవుని వాక్యం విడుదలవుతూ ఉండాలి. దేవుని వాక్యం విడుదలవుతూ ఉండాలి.